Rayadurgam పట్టణంలోని గాలిమారమ్మ గుడి వద్ద జాతీయ రహదారిపై ఉన్న బార్డర్ చెక్పోస్ట్ వద్ద వాహన తనిఖీల్లో 35 లక్షల రూపాయల నగదు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కర్ణాటక రాష్ట్రం నుండి రాయదుర్గం వైపు వస్తున్న వాహనాన్ని తనిఖీ చేయగా ఒక వ్యక్తి నుండి 35 లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు రాయదుర్గం రూరల్ సిఐ జె ప్రసాద్ బాబు శుక్రవారం మధ్యాహ్నం తెలియజేశారు. ఆ నగదును తహసీల్దార్కు నిబంధనల మేరకు అప్పగించినట్లు తెలిపారు. అయితే ఆ సొమ్ము తీసుకెళ్తున్న వ్యక్తి వేరుశెనగ పంటకు సంబంధించి విక్రయించిన సొమ్మును చళ్ళకెరె నుండి తీసుకొని వస్తున్నట్లు తమ విచారణలో వెల్లడైందని తెలిపారు. విచారణ అనంతరం ఆ నగదును తిరిగి ఆ రైతుకు అప్పగించనున్నట్లు ఆయన వెల్లడించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.